Nizam నవాబులను ఎదిరించి బహుజన రాజ్యం స్థాపించిన మొట్టమొదటి బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని గౌడ ఐక్యవేదిక నాయకులు సత్యనారాయణ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో గౌడ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పాపన్న గౌడ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట పట్టణంలోని బీజీఆర్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ విక్టరీ చౌరస్తా మీదుగా పాపన్న విగ్రహం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. పాపన్నగౌడ్ వంటి మహనీయుల పోరాట పటిమను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని వారు పిలుపునిచ్చారు. పాపన్నగౌడ్ జయంతి ర్యాలీలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గంలోని అన్ని గ్రామాల గౌడ సంఘం నాయకులు పలువురు పాల్గొన్నారు.
మీరు ముందు మేము ముందని కాదు, మన గౌడ సోదరులం అందరం అనేది మన డిసిప్లిన్ తోటి ఇవాళ సిద్దిపేట పట్టణంలో మన గౌడల ఐక్యత ఏందనేది తెలియజేద్దాము. అందరూ ఒక నిమిషం ప్రోటోకాల్ పాటించండి, ఒక్క నిమిషం ఆగండి.